భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని అనంతారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా కొర్స రమేష్ సోమవారం ప్రమాణ స్వీకారం అనంతరం బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు ఆయన డప్పు వాయిద్యాలతో ఊరేగింపుగా బయలుదేరి గ్రామ దేవతకు మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం తన మద్దతుదారులతో సర్పంచ్ కార్యాలయం వద్దకు వచ్చి సర్పంచ్గా ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి సర్పంచ్గా గెలిపించిన గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేశారు. పైలట్ ప్రాజెక్టుకు ఎంపికైన అనంతరం గ్రామంలో భవిష్యత్తులో గ్రామస్తుల సహకారంతో మరింత గ్రామాభివృద్ధి చేస్తానని అన్నారు. గ్రామంలో ఉన్న మట్టి రోడ్లను సీసీ రోడ్లుగా, మట్టి రోడ్లను గ్రావెల్ రోడ్లుగా మారుస్తానని అన్నారు. అనంతరం గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అనంతారం గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన కొర్సా రమేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్గా ఎన్నికైన కొర్సా రమేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అనంతారం గ్రామ పంచాయతీకి వార్డు సభ్యురాలిగా ఎన్నికైన ఏర్ప సునీత అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ
వార్డు సభ్యురాలిగా ఎన్నికైన ఇప్పా సునీత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ.
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెల.
పేరు కొర్సా రమేష్, అనంతారం గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మరి అనంతారం గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. మరి నా మీద ఎంతో బాధ్యతని ఉంచారు ఈరోజు. మరి మొన్న పదిహేడో తారీఖున జరిగిన ఎన్నికల్లో సర్పంచ్గా నేను గెలవడం జరిగింది. మరి గ్రామ ప్రజలు ఆశీర్వదించి నాకు సర్పంచ్ పదవిని ఇచ్చారు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు ఆఫీస్కి రావడం జరిగింది. మరి ఈ రోజు నుంచి నా బాధ్యతల్ని చేత తీసుకొని నా బాధ్యతల్ని మరి నిర్వహిస్తానని, ఎంతో బాధ్యతగా నిర్వహించి మరి గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానని మరి తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి ప్రభుత్వం నుంచి ఇప్పటికే మరి గ్రామానికి పైలట్ ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. అలాగే ఆ పైలట్ ప్రాజెక్ట్ తెచ్చిన దాంట్లో భాగంగానే మరి రైతు రుణమాఫీ జరిగింది ముందుగానే, ప్లస్ ఈ రైతు బంధు డబ్బులు కూడా ముందుగానే రావడం జరిగింది. అలాగే ప్రతి దాంట్లో మా గ్రామాన్ని మరి పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి అన్ని సదుపాయాలు ముందుగానే జరుగుతూ ఉన్నాయి. మరి అట్లనే సన్న బియ్యం వేయటం కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ కావచ్చు, ఇట్లా అనేక పథకాలు పెట్టి ప్రభుత్వం ప్రజల్ని ఎంతో మరి మంచిగా చూస్తూ ఉంది. అట్లానే ఇంకా మా మా గ్రామానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు తీసుకువచ్చి డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, మరి సీసీ రోడ్లు కావచ్చు, చేలలకు వెళ్ళే రోడ్లు కావచ్చు, ఇట్లాంటి ఏవైనా సరే పెండింగ్ పనులు ఉన్నా కూడా మరి మా ఎమ్మెల్యే గారి ద్వారా, ఎంపీ గారి ద్వారా, మంత్రుల దగ్గర నుంచి మేము నిధులు సమకూర్చుకొని నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానని మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.